వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఈ మధ్య కాలంలో మీడియా సమావేశాలు ఎక్కువగా నిర్వహిస్తున్నారు, మీడియాను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అయితే ఆయన ఫోకస్ అంతా చంద్రబాబు, ఆ తర్వాత లోకేష్ గారి మీదనే ఉంది అంటున్నారు. మరి అదే సమయంలో టీడీపీ కూటమిలో మిత్రులైనటువంటి జనసేన, బీజేపీ గురించి పెద్దగా ప్రస్తావించడం లేదు అని చెప్తున్నటువంటిది. గతంలో వైసీపీ ఎంతో పవన్ కళ్యాణ్ విమర్శి విమర్శించింది ఆ వైసీపీ హయాంలో. అయితే అలాగే పవన్ కళ్యాణ్ కూడా వారిపైన వీరు వీరిపైన వారు విమర్శించుకోవటం గట్టిగానే జరిగినటువంటిది. అయితే మరి ఆ తరువాత ఇప్పుడు ప్రతిపక్షంలోనికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి పవన్ కళ్యాణ్ ఊసు కానీ బీజేపీ ఊసు కానీ లేదు అని అంటున్నారు. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంది. అయితే అందులో జనసేనకి ఇరవై ఒక సీట్లు, బీజేపీకి ఎనిమిది సీట్లు ఉన్నాయి. ఇక మిగిలిన నూట ముప్పై ఐదు సీట్లు టీడీపీకే ఉన్నాయి. టీడీపీ అలా పెద్దన్నగా ఉంది. ఇక మంత్రులు కూడా ఇరవై మంది టీడీపీకి చెందినటువంటి వారు ఉన్నారు. ఇక ప్రభుత్వంలో ఆధిపత్యం కూడా టీడీపీదే. మరి దాంతోనే టీడీపీనే వైసీపీ వ్యూహాత్మకంగా టార్గెట్ చేస్తుంది అనుకుంటున్నారు. అయితే మరోవైపు చూస్తే పవన్ను విమర్శించడం వల్ల లాభం పెద్దగా ఏముంది, లాభం లేకపోగా కొంచెం కాస్త కోస్త నష్టం వస్తుంది అనేటటువంటి విధంగా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏపీలో రాజకీయం మారాలంటే బలమైనటువంటి కాపు సామాజిక వర్గం చేతిలోనే ఉంది. మొత్తం నూట డెబ్భై ఐదు సీట్లకు సంబంధించి డెబ్బై దాకా ప్రభావితం చేసేటటువంటిది కాపులే. వారు ఎవరిని కరుణిస్తే వారే ఆ సీఎం చైర్లో కూర్చుంటారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి మద్దతు ఇచ్చినటువంటి కాపులు రెండు వేల పంతొమ్మిది నాటికి వైసీపీ వైపు టర్న్ అయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి మొత్తానికి జై కొట్టారు. దాంతో వైసీపీకి దారుణమైనటువంటి ఫలితాలు వచ్చాయి. అయితే ప్రతి ఎన్నికకు కూడా కాపులు తమ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఆ విధంగా ఏపీలో ఒక ట్రాక్ రికార్డ్ అయితే ఉంది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మీద ఆశతో ఉన్నటువంటి వైసీపీ కాపులను దగ్గర చేసుకోవాలనేటటువంటి ప్రయత్నం ఉంది. ఈ క్రమంలోనే ఎంతగానో అభిమానించే పవన్ కళ్యాణ్ని, ఈ కాపులు అభిమానించే పవన్ను ఆయన విషయంలో సైలెంట్గా ఉంటున్నట్టుగా, ఆ ఉండ సైలెంట్గా ఉండడమే బెటరు, మంచిది అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇక తాజాగా తాడేపల్లి వైసీపీ ప్రధాన పార్టీ కార్య కార్యాలయం నుంచి జరిగినటువంటి మీడియా సమావేశంలో ఒక విలేకరి కీలక ప్రశ్నించారు, కీలకంగా ప్రశ్న వేశారు. చిరంజీవి సహా సినీ ప్రముఖులు జగన్ గారిని సీఎంగా ఉన్న కాలంలో వచ్చి కలిశారు. అయితే వారికి సరైనటువంటి గౌరవం దక్కలేదని అప్పట్లో పవన్ సహా అంతా కూడా విమర్శించారు కదా అని అడిగారు. అయితే తాజాగా అసెంబ్లీలో బాలయ్య వ్యాఖ్యలను కూడా ప్రస్తావించారు. ఆ విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు జగన్ గారు మాత్రం బాలయ్య వ్యాఖ్యల మీదనే వివరణ ఇచ్చారు, వివరణ ఇచ్చి ఊరుకున్నారు.
సినీ ఇండస్ట్రీ మొత్తం యాంటీ అవడానికి అప్పట్లో జరిగినటువంటి ప్రచారం గురించి ఆయన ప్రస్తావించినా జగన్ వాటి జోలికి పోలేదు. దీనికి కారణాలు ఏమైనా ఉంటాయన్నది చూస్తే ఏకంగా మెగాస్టార్ చిరంజీవే బాలయ్య వ్యాఖ్యలను ఖండించి జగన్ బాగానే చూసుకున్నారు అని చెప్పారు. పైగా అప్పట్లో పవన్ సహా అంతా చేసినటువంటి విమర్శల గురించి ఇప్పుడు మరోసారి తప్పుకోవడం అనవసరం, తవ్వుకోవడం అనవసరం అన్నట్లుగా ఆయన వాటిని వదిలి వదిలిపెట్టారు అన్నటువంటి చర్చ అయితే ఇప్పుడు సాగుతుంది. మొత్తానికి వైసీపీ మాత్రం ఒకసారి ఈసారి కేవలము రాజకీయ కోణంలోనే కాకుండా సామాజిక కోణంతో కూడా ఇతర అంశాలను పరిగణలోనికి తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. నమస్తే, ఏం జరుగుతుందో చూద్దాం.